జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. Vasavi News TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నేడు చాలా యోగదాయకంగా, ఆనందదాయకంగా ఉంటూ ఉంటుంది. అనుకున్న పనులు పూర్తవుతాయి. రావాల్సిన బకాయిలన్నీ వచ్చేస్తాయి. కొత్తగా ఏదైనా కొనాలి అనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటుంటారు. కుటుంబంలో ఆనందంగా, శుభకరంగా, యోగదాయకంగా మనము ఉంటూ ఉంటుంటాం. అందరితో ఆనందంగా గడిపి కాలాన్ని చేస్తూ ఉంటాము. పెద్దలందరితో సంప్రదింపులు కూడా చేస్తారు. కొత్తటి వ్యాపారం కానీ, ఏదైనా ఉద్యోగ విషయంలో కానీ కొత్త మార్పు చేసుకోవాలా, ఇంకా అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.